Hi guys, welcome to our channel. చూడండి, చోటుగాడి కోసం 100K subscribers అయినందుకు కేక్ కట్ చేయబోతున్నాము. చోటుగాడు ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నాడు. అరే నువ్వు గొడవ పెట్టుకోకు. చెరిగాడికి కేక్ అంటే అసలే మస్తు ఇష్టం చెరిగాడికి.
నీకే
చెరి చెరి వద్దు నాన్న.
నీకే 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 అన్నది కాదు, నీదే.
అడు కూర్చోడానికి ట్రై చేస్తున్నాడు వాడు అప్పటి నుంచి. ఆడు కూర్చోడానికి try చేస్తున్నాడు.
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
అరే అరే చోటు గొడవ ఆడకు నాకు.
చోటు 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 చోటు, ఇగో నీ బొమ్మ ఇచ్చేస్తా, వాడికి ఇచ్చేనా?
ఫస్ట్ ఆడికే పెడతా కేక్ మళ్ళా. ఇగో నీకు పార్కులు పెడతా ఒకటి పక్కకి, సరేనా? ఇట్లా లైట్ చేద్దాము, కేక్ మీద కాకుండా పక్కకు పెడదాం, సరేనా? ఇట్లా పెడదాం. కట్ చేపియండి. చోటు కట్ చేస్తావా నాన్న నువ్వు? అమ్మో ఎక్సైటెడ్ ఉన్నాడు. కంగ్రాచులేషన్స్ చోటు కన్నయ్య.
<laughs>
మర్చిపోయాం మనం, ఇది వెలిగించాలి. ఆ ఆనందంలో మర్చిపోయాము.
అయ్యయ్యో,
వస్తుందా? చోటు
నీ అమ్మ ఎవడ్రా ఇల్లు అనుకుంటున్నారా, శిల్పకళా వేదిక అనుకుంటున్నారు బే?
నీ ఫ్యాన్స్ కోసం, నీ ఫ్యాన్స్ కోసం, నీ ఫ్యాన్స్ కోసం, నీ ఫ్యాన్స్.
చోటు భయపడుతుంది భయపడుతున్నాడు.
ఇగో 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 ఇగో,
చోటు
కడిసిరా ఇడికి.
చెట్టు చెట్టు అన్ని కావాలి.
అది కూడా అంది, అది కూడా అంది.
ఇక్కడ ఇక్కడ
ఇది వాడికి, అది వాడికి.
చోటు రెడీయా? ఇది కొట్టంగానే కేక్ కట్ చేయాలి.
రెడీ రెడీ. పై కొట్టు, పై కొట్టు, ఇక్కడ మొబైల్కి అయితే వద్దు.
ఓకే ఓకే డన్. చోటు
హా మార్కస్ చెప్పు.
తిన్నావా?
ఆ పెట్టిర్రు ఇప్పుడే నోట్ల పెద్ద ముద్ద.
ఎవరికి భయపడక్కర్లేదు, ఎవరికి భయపడే పని లేదు.
ఇవన్నీ డబ్బులే నీకు,
డబ్బులు వచ్చినాయి, వచ్చినాయి.
ఇవన్నీ గిఫ్ట్స్ వచ్చినాయి, డబ్బులు వచ్చినాయి చోటు, చాలా వచ్చినాయి రా నీకు.
అవి కవర్ కవర్ వస్తాయి, అవి కాకుండా ఇట్లాంటి పేపర్ తెచ్చిన, మంచిగా పేపర్లు వచ్చినాయి అంతే.
అదేందో వాళ్ళంట అదంతా చూపి.
ఇట్లాంటి ఆ కవర్ అవి కాకుండా. చెప్తా ఇంకా కట్ చేయండి అన్న, ఇగో కట్ చేయండి కట్ చేయండి.
కట్ చేయి.
సబ్స్క్రైబర్స్ అందరి కోసం ఈ రోజు చోటు కన్నయ్య కేక్ కట్ చేస్తున్నాడు.
<laughs>
సూపర్ నాన్న, సూపర్ నాన్న, సూపర్ నాన్న.
ఇగో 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 చోటు చోటు ఇగో.
చెర్రీ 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 అని పెట్టండి ఫస్ట్.
సరే.
చాలు చాలు చాలు, ఎక్కువ వద్దు. వీడికి కేక్ అంటే మస్తు ఇష్టం. కోసం తింటారు కదా కొద్ది కొద్దిగా అని చెప్పి తీసుకొచ్చింది. ఓకే సూపర్ చోటు తినబెటా బాగా కేకు. సరే నీకు సూపర్.
చలండి.
జరగన్న లైట్ కి నువ్వే పడతావు.
చాలిగా. సో చోటుగాడికి 100K subscribers అయ్యారు. ఎలా ఫీల్ అవుతున్నావు మమ్మీ?
చాలా హ్యాపీగా ఉంది. మీకు అందరికీ ధన్యవాదాలు. మమ్మల్ని ఎప్పుడు ఇట్లనే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మా చోటు గారిని బాగా చూస్తూ ఉండండి.
డాడీ చెప్పు డాడీ, ఏదో ఒకటి సబ్స్క్రైబర్స్ కోసం. నువ్వు చోటుగాడి కాంబినేషన్ అంటే అందరికి ఇష్టం.
మా చోటుగాడంటే మా ప్రాణం, నా ప్రాణం కంటే ఎక్కువ ఇష్టం.
చెప్పు చోటుగాడు నీకు ఎంత ఇష్టం చెప్పు. అమ్మో,
నా ప్రాణాన్ని మళ్ళీ చూస్తున్నాను. చోటుగా లేకపోతే మేము ఉండలేము.
మా డాడీ అయితే అసలే ఉండలేడు చోటుగాడు లేకపోతే.
ఇది
మేమైతే కొరుకొని తినేస్తామండి. అందగాడు ఈడు, అందగాడు. గౌరాలు ఎక్కువ ఇంట్లో. ఇక మా చెల్లె చూడండి కేక్ ఎట్లా తింటుందో.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి చంపడానికి?
సో ఈసారికి మేము చాలా బిజీ ఉన్నాం కాబట్టి చిన్నగా ఇట్లా చేసేస్తున్నాము. నెక్స్ట్ టైంకి ఇల్లు కంప్లీట్ అయ్యేసరికి అందరం కొంచెం మంచిగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాము సబ్స్క్రైబర్స్ అందరితోటి. ఓకేనా? Thank you guys, thank you so much. ఇది కూడా సెలబ్రేషన్ సబ్స్క్రైబర్స్ చాలా మంది అడుగుతున్నారు, అందుకే చేసినాము చోటుగాడి కోసము. ఓకేనా? మీ అందరికీ చాలా thank you so much. 100K మీరందరూ మన ఫ్యామిలీ, చోటుగాడి ఫ్యామిలీ. చోటు కన్నయ్య ఇగో పెడుతుందా, ఇగో తిను తిను తిను.
బాగుంది.
అనంతమైన ప్రేమని మర్చిపోలేను. Thank you. Good night.